ఈరోజు కృష్ణా జిల్లా ఎస్పీ గారైన శ్రీ ఆర్ గంగాధర ఆదేశాల మేరకు గుడివాడ ఇన్ఛార్జ్ డిఎస్పీ గారైన మహబూబ్ సుబానీ గారి డిఎస్పీ గారి మరియు సిసిఎస్ డిఎస్పీ గారైన ఏ సుభాష్ గారి ఆధ్వర్యంలో గుడివాడ రూరల్ సిఐ అయిన ఎస్ఎల్ఆర్ సోమేశ్వరరావు నేను, అలాగే సిఎస్ సిసిఎస్ సిఐ గారైన రమణమ్మ గారి మేడం గారి పర్యవేక్షణలో చంటిబాబు ఎస్ఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దొండపాడు రోడ్లో ఓల్డ్ బిఎస్ఎన్ఎల్ టవర్ దగ్గర ఒక వ్యక్తి చైల్డ్ కాన్ఫ్లిక్ట్ల మైనర్, అలాగే మన తహసీల్దార్ గారు ఒక వ్యక్తిని అదుపులో తీసుకుని అక్కడ ఇద్దరు వ్యక్తులు పారిపోయారు. అతను కాకుండా వాళ్ళ దగ్గర అతని దగ్గర నుంచి ఆరు కేజీల మూడు వందల గ్రాములు గంజాయి సీజ్ చేయడం జరిగింది. అలాగే దీంట్లో ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాం. దీంట్లో ఏదైతే జూనియర్ కాన్ఫ్లిక్ట్లా ఉన్నాడో, చైల్డ్ కాన్ఫ్లిక్ట్లా ఉన్నాడో అతన్ని మనం కోర్టుకి సరెండర్ చేస్తున్నాం. ఫర్దర్గా ఈ కేసులో ఉన్న ముద్దాయిల్ని అరెస్ట్ చేస్తాం. అదే దీని సందర్భానుసారంగా చెప్పడం ఏంటంటే, గంజాయి అనేది తాగిన, గంజాయి వా అలాగే అమ్మిన, అలాగే తరలించిన ఎట్టి పరిస్థితుల్లో కూడా స్ట్రింజెంట్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
ఎక్కువ సెల్ ఫోన్ దొంగతనాలు, బైక్ దొంగతనాలు, అలాగే ఇళ్లలో జరిగేవి. వీటికన్నా యువత మీద ఎక్కువ మేము ఫోకస్ చేస్తున్నాం. దేనికోసం అంటే భావి భారత పౌరులుగా ఉండేవాళ్ళు వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క గాంజా అన్ని విషయాలను కూడా అది చాలా ప్రమాదకరం. కాబట్టి అమ్మినా, తరలించినా, కొన్నా, వాళ్ళు ఎవరో ఉపయోగించినా వీటన్నిటి మీద కూడా మేము ఫోకస్ చేస్తున్నాము. అలాగే స్టూడెంట్స్ కూడా ఆ కాలేజెస్కి వెళ్ళి మేము అవేర్నెస్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎవరు కూడా, ఎందుకంటే సమాచారము ఇచ్చిన వారి యొక్క పేర్లు కూడా మేము సీక్రెట్గా ఉంచడం జరుగుతుంది. గత రెండు రోజుల క్రితము మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఈ గాంజా అనేది మేము పట్టుకోవడం జరిగింది. అలాగే ముద్దాయిల్ని ఇంకా పెండింగ్లో ఉన్న వాళ్ళని కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది.